హాయ్ అండి. ఇక్కడ ఎవరో మనిషి పడ్డారంట, వెతుకుతున్నారండి. చూడండి, మనిషి ఎవరో పడిపోయినారంట నిన్న, వెతుకుతున్నారండి. చూడండి, వెతుకుతున్నారు, దొరకలేదండి పాపం. ఎవరో పడ్డారంటండి. ఇక్కడ చూడండి, పోలీసులు అంతా అందరు ఉన్నారండి. చూడండి. ఎవరు పడ్డారో తెలియదండి. నిన్న వారం ఒక అతను పడ్డాడంట, ఈ వారం ఒక అతను.
ఇది జారిపోయింది దిగి పడిపోయింది.
ఏమో మరి, అదే పనిగా దుంకినాడు.
ఉమ్.
చూడండి, దొరకలేదండి పాపం, వెతుకుతున్నారండి. చూడండి, మనిషి ఎవరో పడ్డారట. ఇది కెనాల్ కాలువ అండి. పంపనూరుకు పోయే రూట్లో ఉంది ఇది. ఇక్కడ ఎవరో మరి అదే పనిగా పడ్డారన్న.
ఏమమ్మా తెలియదు అది ఎట్లా పడినాడో నాకు.
చూడండి.
ఇంత వాటర్లో యాడుంటాడు, వెళ్ళిపోయింటాడు.
సార్, వీరు సార్, ఫిషరీస్ వాళ్ళకి చెప్పలేదా? Fisheries department.
వచ్చినారా వాళ్ళు సార్?
వాళ్ళ దాంట్లో అయితే గజీతగాళ్ళు ఉంటారు కదా.
నా ఎట్లా వస్తావా తాడే మరి? నా తాడే.
ఫ్రంటా రైటా చూడు కెమెరా ఇది. కెమెరా ఇది అది ముందరతే వెనక.